నెల్లూరు జిల్లా అనంతసాగరం మండల కేంద్రంలోని స్థానిక బీజేపీ కార్యాలయంలో జనసేన కార్యకర్తలు సమావేశమయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆత్మకూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే అనంతసాగర మండల జనసేన కమిటీ నిర్వహిస్తామని, ఆ మేరకు అధిష్టానానికి పేర్లు పంపుతామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భరత్, రవి మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
జంగేడు ఎత్తిపోతల పథకం కట్టారు, దాదాపు పుష్కర కాలమే దాన్ని పక్కన పెట్టేశారు. సంగం బ్యారేజ్ ఉంది. సంగం బ్యారేజ్ మనకు రావు వాటర్, అల్లూరు దాకా పోతాయి. అది మన కాన్స్టిట్యూన్సీ ఉండవు, ఉండేదే మన కాన్స్టిట్యూన్సీ, మన మన కాన్స్టిట్యూన్సీ ఉండవు. దాని బ్యాక్ వాటర్ నుంచి అటు చేజర్ల మెట్ట ప్రాంతం కానీ, పేట మెట్ట ప్రాంతం కానీ, సంగంలో కొన్ని మెట్ట ప్రాంతాలకి దాని దాని బ్యాక్ వాటర్ ఇచ్చే ఇచ్చే అవకాశం ఉంది. అంటే కావాల్సింది ఏంటంటే పాలకులకు చిత్తశుద్ధి. ఇవి రైతాంగం సంబంధించి రైతాంగం సంబంధించి ఇంకో పెద్ద సమస్య ఏంటంటే మనకి డాటెడ్ ల్యాండ్ సమస్య ప్రతి గ్రామంలో ఉంది. మీకు ఒకసారి ఎంక్వైరీ చేస్తే మీకు అర్థమవుతుంది డాటెడ్ ల్యాండ్ సమస్య. ఇవి రైతాంగం సంబంధించిన సమస్యలు. ఈ రైతాంగం సంబంధించిన అన్ని సమస్యల మీద పోరాడేదానికి ఎవరైతే సిద్ధపడతారో వాళ్ళు బాధ్యతలు తీసుకోవాలి. ఇదంటే ముళ్ళ ముళ్ళ కిరీటం, అంటే దాని మీద కూర్చున్నట్టే. దాని బ్యాక్ వాటర్ నుంచి అటు చేజర్ల మెట్ట ప్రాంతం కానీ, పేట మెట్ట ప్రాంతం కానీ, సంఘంలో కొన్ని మెట్ట ప్రాంతాలకి దాని దాని బ్యాక్ వాటర్ ఇచ్చే ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఆత్మకూరు నియోజకవర్గంలోని అన్ని చెరువులకి నీళ్లు సంవత్సరం ద్వారా ఇచ్చే ప్రణాళిక లేదు. దాన్ని సమగ్ర సోమశిల అంటారు. దానికి ఒక రూపాయి ఇవ్వాలి. అంతో ఎంతో అంటే అంగట్లో అన్నీ ఉన్న అల్లు నోట్లు శని మనకు అందుబాటులో అన్నీ ఉన్నాయి. సోమశిల జలాశయం ఉంది ప్రకాశం జిల్లాకి. మండలాల్లో కొత్త కమిటీల ఏర్పాటులో భాగంగా ఈరోజు అనంతసాగరం మండలం కమిటీల గురించి చర్చించేందుకు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ అందరి మన జన సైనికులందరి అభిప్రాయాలు తీసుకున్నాం. ఈ అభిప్రాయాల్ని మేము మా అధిష్టానానికి పంపిస్తాము. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడ కమిటీ ఎవరు ఉండాలో ఎవరు ఉండకూడదు అనేది వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారు. దాని కూడా ఈరోజు వచ్చాము. అందరూ కూర్చొని చర్చించుకొని ఒక ఏకాభిప్రాయం వచ్చాము. అభిప్రాయాన్ని మేము త్వరలో అధిష్టానానికి పంపిస్తే అధిష్టానం నుంచి ఈ కమిటీ ఎవరు ఏంటని వస్తుంది. మూడు.